శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ వారపు సంఘ ప్రకటనలు తెలుసుకుందాం. Bible Open Universes India International ఆధ్వర్యంలో మరి ఈ సంవత్సరంలో మినీ సెమినార్ నిర్వహించబడుతుంది. జూన్ నెల 6, 7, 8 తేదీలు కేవలం 3 రోజులు మాత్రమే మరి సెమినార్ నిర్వహించబడుతుంది. జూన్ నెల 6, 7, 8 శుక్ర, శని, ఆదివారాలు. మరి సెమినార్ యొక్క మరి ముఖ్య ఉద్దేశాలు మరి ఎందుకొరకు నిర్వహిస్తున్నాం అనేది మరి తెలియజేస్తున్నాను. విశ్వవిద్యాలయం నందు మహోన్నతిని వేదాంత విద్యలో తర్ఫీదు పొందుతున్న విద్యార్థులందరూ పరీక్షలు సరిగా వ్రాయడం లేదు, పాఠాలపై సరి అయిన అవగాహన లేదు. దీనికి కారణం విద్యార్థులలో ఆసక్తి లేకపోవడమా, లేక పాఠాలు సరిగ్గా బోధించడం లేదా? వీటి నిగ్గు తేల్చుటకు ఈ మినీ సెమినార్ను ఏర్పాటు చేయుచున్నాం. అదేవిధంగా కళాశాలలోని బోధనా విధానములలోని అవకతవకలను సరిచేయుట, కళాశాల ప్రిన్సిపల్స్, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్కు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. విద్యార్థుల విద్యా విధానాలను సరిచేయుచు వారికి పాఠాలలోని సందేహాలను నివృత్తి చేయబడును. డిప్లొమా నుండి మాస్టర్ థియాలజీ వరకు విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు అందరూ MBTH పూర్తి చేసిన వారు తప్పకుండా హాజరు కావాలి. ముఖ్య గమనిక, మరి ఈ మినీ సెమినార్కు principals, vice principals, coordinators, additional deputy directors తప్పనిసరిగా వారి వారి విద్యార్థులతో ఈ సెమినార్కు హాజరు కావాలి. హాజరు కాని వారిని మరి 3 రోజులు మినీ సెమినార్కు హాజరు కాని వారిని నిర్మోహమాటముగా వారి పదవి నుండి తొలగించుట జరుగునని మరి తెలియజేస్తున్నాం. మరి ఈ ప్రకటనను అందరూ గమనించి సిద్ధపడవలసిందిగా తెలియజేసుకుంటున్నాం. ఫ్యాన్ కొంచెం వేయండమ్మా.